palnadu జిల్లా piduguralla జానపాడు గ్రామ శివారులో డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్న జగజీవన్ రావు కాలనీ వాసులు కాలనీలో సుమారుగా 400 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. కనీస సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు సరైన రోడ్డు మార్గం లేక పిడుగురాళ్ల పట్టణంలోకి రాకపోకలు సాగించడం కష్టతరంగా మారిందని వాపోతున్నారు. జానపాడు గ్రామం నుంచి కనీస వైద్య సదుపాయాలు లేక జ్వరాల బారిన పడి పిల్లలు, పెద్దలు, ముసలివారు తీవ్ర ఇబ్బందులు చవిచూడాల్సి వస్తుంది. గత ఐదేళ్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల కనీసం ఏ వైద్య అధికారి కాలనీ వైపు చూడలేదని, తాగునీరు కోసం ఏర్పాటు చేసిన మంచినీటి కుళాయిలు సగానికి పైగా చెడిపోవడం జరిగింది. ఇప్పటికైనా స్పందించి ప్రభుత్వ వైద్యాధికారులు జగజీవన్ రావు కాలనీలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి అవగాహన కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మందులు ఇవ్వాలని కాలనీ ప్రెసిడెంట్ పసుపులేటి నాగేశ్వరరావు కోరుతున్నారు.
ఏం బాబా బాగాలేదా?
ఫుల్ జ్వరం వచ్చి ఒక రోజు అలా దుప్పట మొత్తం తడిచిపోయింది.
చెప్పలేదు మరి, వచ్చి చెప్పొచ్చు కదా.
మా జగజ్జరా కాలనీ, మరి జానపాడు మండలం. అయితే ఇక్కడ ఏ సౌకర్యం లేదు మాకు. మేము ఏదన్నా జ్వరం వచ్చినా ఏదన్నా వచ్చినా కానీ నడిచిపోవాల్సిందే ఈడ నుంచి. సచ్చినా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
100 రూపాయలు తీసుకుంటారు సార్.
ఏదైనా సరే ఆటోకి 100 రూపాయలు ఛార్జీ తెచ్చుకుంటేనే బువ్వ. ఏడ 4 రోజులు అవుతుంది జ్వరాలు వచ్చి మాకు. కనీసం ఎవరైనా సరే ఒక మాత్ర వేసిన వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు ఈడ.
కానీ.
మా తాత కూడా ఇప్పుడు అట్నే చచ్చిపోయిండు. కనీసం మాత్రలకు కూడా డబ్బులు లేక ఇక్కడ అంత ఇబ్బందిగా ఉంది ఈడ.
మీకు జ్వరం ఉందమ్మా?
జ్వరం తగ్గిపోయింది, మామూలు జలుబు దగ్గు.
మీ ఇంట్లో ఎంతమంది జ్వరాలు?
మాకు ఇద్దరికి, నాకు నా పిల్లగాడికి.
ఎవరెవరు?
రోడ్డు కట్టులేక బాగలేదు
చెట్లు.
వర్షం పడితే బయటికి పోవాలి.
అసలు, చాలా ఇబ్బంది పడుతున్నాయి కాలనీ వాళ్ళు, ప్రజలు.
కొద్దిగా బాగా పరిస్థితులు ఏంటంటే గత 10-15 సంవత్సరాలు బట్టి ఉంటున్నారు. సౌకర్యాలు లేక చాలామంది కూడా ఊళ్ళోకి వెళ్ళిపోయారు. ఈ ప్రాంతంలో వాళ్ళకి పాపం ఉండాలని వచ్చారు కానీ పని బాటలకు కూడా అవకాశం లేదు ఇక్కడ. మరి ఈ విధంగా వ్యాధులతో కానీ జ్వరాలతో కానీ ఇబ్బంది పడుతుంటే ఒక మాత్ర, ఒక టాబ్లెట్లు కానీ, ఒక ఆశా వర్కర్లు కానీ ఏమి ఎవరు కూడా తిరిగి చూసినట్టు వాళ్ళు లేరు. అందులో ఏమిటంటే ఇది జానపాడు కింద ఉంది కాబట్టి ఇది ఆ జానపాడు వాళ్ళు వచ్చి చూడాలి, ఆ పంచాయతీలో రావాలన్నట్లుగా ఉంది ఇది సబ్జెక్ట్, ఈ కాలనీ అంతా. మరి వీళ్ళు జానపాడు వెళ్ళలేరు, పరిస్థితి అలా ఉంది. మరి చెట్టు శ్యామ, మరి బయటికి వెళ్ళాలన్న కనీసం ఆటో 100 కాదు, వాళ్ళు నోటికి వచ్చినంత 200 కూడా అడిగేటువంటి పరిస్థితులు ఇక్కడ. వీళ్ళ అవసరం బట్టి వాళ్ళు అడుగుతున్నారు. పోనీ దారి రూట్ పరిస్థితులు సరిలేదు, వర్షం వస్తే మాత్రం బురద, బళ్ళు బాలేవు, మనుషులు నడవలేరు. అది పరిస్థితి, బాధ, ఇబ్బందులు.
పిల్లలతో స్కూల్కి వెళ్ళాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, మరి ఏదన్నా పని మొగల మీదకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అండి ఇక్కడ. అలా ఉన్న పరిస్థితి. దాని తోడు ఇప్పుడు ఈ జ్వరాలు ఇవన్నీ వచ్చి చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఎవరు కూడా వచ్చి ఏ నాయకులు కానీ ఏ ఒక్కళ్ళు కానీ వచ్చి ఇక్కడ ఫలానా పరిస్థితి అని అడిగి పరామర్శించినటువంటి వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళ పాలేరు ఎవరికి తెలియదు వీళ్ళకి పరిస్థితుల్లో. పోనీ ఎవరైనా ఉండి చేద్దామని అంటేనేమో ఆ పరిస్థితి లేదు ఇక్కడ. అలా ఉన్న పరిస్థితుల్లో జ్వరాలు వచ్చిన మరి ఇల్లు మాత్రం 600 ఇల్లు దాకా ఉన్నాయి. ప్రజలు మాత్రం 250 మంది 300 మంది అంత నమ్మంటానమ్మా. సగం మంది ఖాళీ చేసి మీరు ఇంకా చూడాలంటే ఈ ప్రాంతం చూడండి, ప్రతి ఇల్లు కూడా తలుపులు వేసి ఉండిపోయినాయి. కానీ ఇళ్లలో కాపురాలు చేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ. పరిస్థితులు బాగోక, అనుకూలాలు లేక, అనుకూలత లేక, కొన్ని రోడ్డు మార్గం లేదు, కొన్ని ఆటో వారి సౌకర్యం కూడా లేదు పరిస్థితుల్లో.
ఇప్పుడు ఈ వైరల్ ఫీవర్ కాబట్టి ఎన్ని రోజులు?